నమస్తే, M news కి స్వాగతం. ఎయిడ్స్ రహిత సమాజం నెలకొల్పేందుకు గ్రామాల్లో స్వచ్ఛంద సేవా సంస్థలు విస్తృత స్థాయిలో ప్రచారాలు చేస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఎయిడ్స్ నియంత్రణ సంస్థకు చెందిన child fund link workers scheme ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాలను చేపట్టారు. కపిలేశ్వరపురం మండలం మాచర గ్రామంలో వారు ఇంటింటికి తిరిగి ప్రచారం చేశారు. అలాగే పాఠశాలలో విద్యార్థులకు కూడా హెచ్ఐవి వ్యాప్తి చెందే పద్ధతి, నివారణ చర్యలు వంటి వాటిపై అవగాహన కల్పించారు. ఆగస్టు 12వ తేదీ నుండి అక్టోబర్ 12వ తేదీ వరకు 60 రోజుల పాటు గ్రామాల్లో ఈ కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు నియంత్రణ సంస్థకు చెందిన సూపర్వైజర్ శ్రీనివాసరావు తెలిపారు. భావితరాలు హెచ్ఐవి బారిన పడకుండా రక్షించుకోవాలంటే ప్రతి ఒక్కరూ కూడా ఈ వ్యాధిపై అవగాహన అవసరం ఎంతైనా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో MLA Sravani, link worker Sujatha, Kapileswarapuram 104 ఆరోగ్య సిబ్బంది, ఆశా వర్కర్లు తదితరులు పాల్గొన్నారు.
మాది చైల్డ్ ఫండ్ ఇండియా NGO sir. ఇది ఏపీసెక్స్ నాకో అండర్లో పనిచేస్తుంది సార్. అయితే గ్రామ స్థాయిలో ఎవరైతే అవగాహన లేకుండా ఉంటారో వారికి హెచ్ఐవి ఎయిడ్స్ ఎలా వస్తుంది, ఎలా రాదు, అది ఆ వ్యాధి మనకు సోకకుండా ఉండాలంటే మనం ఏం చేయాలి అనే దాని మీద ఈ మేము ఐఈసీ క్యాంపెయిన్ చేస్తూ ఉంటాం సార్. దీంట్లో భాగంగా ఆగస్టు 12వ తారీఖు నుంచి అక్టోబర్ 12 వరకు 60 రోజుల ప్రోగ్రాం. ఇగ్నోర్ చేయండి, మర్చిపోకండి, 10 మందికి ఈ హెచ్ఐవి ఎయిడ్స్ మీద అవగాహన కల్పించండి అనే కార్యక్రమంలో భాగంగా మేము ఈ కపిలేశ్వరం మాచర గ్రామంలో డోర్ టు డోర్ విజిట్ చేస్తున్నాం సార్. అలాగే లైన్ డిపార్ట్మెంట్స్ అంటే మన హెల్త్ డిపార్ట్మెంట్ వారితో కానీ, సచివాలయ స్టాఫ్తో కానీ, హై స్కూల్ 10th class పిల్లలు, ఇంటర్మీడియట్ పిల్లలకి కూడా వారికి మనం హెచ్ఐవి ఎయిడ్స్ ఎలా వస్తుంది, ఎలా రాదు, ఆ వ్యాధి మనకి టచ్ చేయకుండా ఉండాలంటే మనం ఏం చేయాలి, ఈ వ్యాధిని స్ప్రెడ్ చేయకుండా కట్ చేయాలంటే ఏ విధమైన మా నిర్ణయాలు తీసుకోవాలని దాని గురించి మేము వివరించడం జరుగుతుందండి. దీంట్లో భాగంగా మేము ఈ గ్రామంలో ఈ కార్యక్రమాన్ని చేయడానికి రావడం జరిగింది. రకాలుగా స్ప్రెడ్ అవుతుందండి. ఒకటి unsafe sex, unsafe needles and syringes, అలాగే హెచ్ఐవి సోకిన తల్లి నుంచి బిడ్డకి ఈ 4 మార్గాలుగా సోకుతుంది అనమాట. అంటే హెచ్ఐవి సో మేమేం చేస్తామంటే ఈ 4 మార్గాలకు సోకకుండా ఉండాలంటే ప్రతిసారి కొత్త సూది, కొత్త సిరంజి వాడాలి. అలాగే ప్రతి గర్భిణీ స్త్రీ కూడా ప్రతి 3వ నెలలో, 8వ నెలలో ఖచ్చితంగా హెచ్ఐవి పరీక్ష, సిఫిలిస్ పరీక్ష చేయించుకోవాలి. అలాగే మనకి రక్తం అవసరం అయినప్పుడు ప్రభుత్వ రక్తనిధి నుంచే మనం రక్తాన్ని స్వీకరించాలి. అలాగే మనం వివాహానికి ముందు సెక్స్ వద్దు, పెళ్ళైన తర్వాత భార్య భర్తలతోనే నమ్మకంగా ఉండాలి. ఈ రెండు సాధ్యం కాకపోతే కాండోమ్స్ వాడాలని మేము చెప్పడం జరుగుతుందండి. ఈ విధంగా గ్రామాల్లో అవగాహన చేయడం జరుగుతుంది. అలాగే హెచ్ఐవి సోకిన బాధితుల్ని మనం సోదర భావంతో చూసినట్లయితే వారి జీవితకాలాన్ని పెంచడానికి అవకాశం ఉంటుందని.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M news ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.